అందరికీ నమస్కారం. ఈరోజు నేను ఒక న్యూ ప్రోడక్ట్ తోటి I mean BYCRETE ready to mix sand and cement రెండు ఇందులోనే కలిపి ఉంటుంది. Forty kgs bag. ఈరోజు ఏం చేసామంటే శాంపిల్ వేసాను. ఎలా అంటే ఫైవ్ ఎంఎం విడ్త్ తోటి ఫోర్ ఎంఎం పొడవుతోటి ఒక వాల్కి ట్రై చేసాము, ఎలా వస్తుంది శాంపిల్ అని చెప్పి. అది కూడా ట్వెల్వ్ ఎంఎం థిక్స్ థిక్నెస్ తోటి వేసాను. సో పర్లేదు, చాలా బాగా వచ్చింది ఫినిషింగ్ అనేది. ఇలా మిక్స్ చేసుకోవాలి సిమెంటు, ఇసుక, BYCRETE కొత్త ప్రోడక్ట్. సో ఇప్పుడు అబ్బాయి కలుపుతున్నాడు కదా, అలా మొత్తం శాండ్ అది రెండు ఇన్బిల్ట్ అయి ఉంటుంది. సో అది కలుపుకోవాలి మనం. ఎవరైనా లేబర్ చేయగలరు, ఏ మేస్త్రి అయినా సరిపోతుంది సిమెంట్ ఇసుకతోటి. సో ఇలా మనం కలిపి వేసుకున్న తర్వాత డైరెక్ట్గా ఇంకా అప్లై చేసుకోవచ్చు. ఏదైతే మనం ఫైవ్ ఎంఎం చెప్పాను కదా, five into four, five width four పొడవు అనేది. సో దానికి అప్లై చేయడానికి కలుపుతున్నాము. సో అప్లికేషన్ అన్నట్టు ఇలా అప్లై చేసుకోవచ్చు. కింద ఏదైతే వేస్టేజ్ ఉంటుందో అది కూడా మనం మనం తీసేసుకొని మన నార్మల్గానే కలుపుకోవచ్చు. వేస్టేజ్ కూడా కలుపుకొని డైరెక్ట్ ఇట్లా అప్లై చేసుకోవచ్చు. ఆ అబ్బాయి వీడియోలో ఆ అబ్బాయి ఎలా చేస్తున్నాడో అలాగా, లైక్ సిమెంట్ ఇసుక కలిపి ఎలా చేస్తామో అలాగే. ఏంటంటే రెడీ టు మిక్స్ అన్నట్టు ఇసుక సిమెంట్ రెండు ఇందులోనే ఉంటుంది. సో టైం సేవ్ అయిపోతుంది ఈజీగా. సో తొందరగా అయిపోతుంది. మనం వాటర్ క్యూరింగ్ కూడా టూ డేస్ మార్నింగ్ ఈవినింగ్ చేస్తే సెట్ అయిపోతుంది అన్నట్టు. సో సేమ్ అబ్బాయి ఎలా అప్లై చేస్తున్నాడు అలా. సో మేము ముందే గీసుకున్నాం. థిక్నెస్ కూడా ఎంత ట్వెల్వ్ ఎంఎం కరెక్ట్గా వస్తుందా లేదా అని కూడా మనం చూసుకోవచ్చు. సో స్కేల్ పెట్టి చెక్ చేస్తున్నాను కదా, సో అలా కూడా మీరు చూసుకోవచ్చు. సో ఇది ఫినిషింగ్ కూడా బాగుంటుంది. ప్లస్ సమయం తక్కువ సమయంలో వన్ అవర్లోనే మీకు ఆ వాల్ సెట్ అయిపోయింది. Twenty twenty square feets cover చేసేసాము వన్ అవర్లో. వన్ అవర్ తర్వాత మీకు డ్రై అయిపోతుంది. సో స్మూతింగ్ కూడా ఫినిషింగ్ కూడా ఈక్వలింగ్గా కూడా వస్తుంది మీకు, ఏది వేస్టేజ్ అవ్వకుండా. సో అబ్బాయి చెక్ చేస్తున్నాడు కదా ఈక్వాలిటీగా, ఈక్వల్గా వచ్చిందా లేదా అని చెప్పి దాంతో కూడా చెక్ చేసుకుంటున్నాడు. సో మొత్తం ఫినిషింగ్ చూడండి ఎంత బాగుందో, వావ్ అన్నట్టు ఉంది. సో ఎవరైనా ఏ లేబర్ అయినా చేసుకోవచ్చు. కరెక్ట్ ఈక్వలింగ్గా చూసాం, చెప్పాను కదా five M width four M పొడవు అని చెప్పి. సో ఈక్వలింగ్గా చేశాడు. లాస్ట్లో డస్ట్ తోటి మొత్తం ఈక్వలింగ్గా చేసేసి ఎక్సెస్ ఏం లేకుండా ఫినిషింగ్ అనేది బాగా వచ్చేటట్టు చేశాడు.
వీడియో వీడియోలన్నీ యూట్యూబ్లో.
సో ఇది మొత్తం వాల్ కవర్ అయిపోయిందా అక్కడ నుంచి ఇక్కడికి ఈక్వల్గా. సో ఇది BYCRETE ready to plaster quick plaster అన్నట్టు. సో ఇందులోనే ఇసుక సిమెంట్ అని ఉంటుంది. సో అగా చూస్తున్నారు కదా పిక్లో, అదే BYCRETE ప్రోడక్ట్ అన్నట్టు. సో ఇది అందరికీ నచ్చుతుంది అనుకుంటున్నాను. మీరు మీరు చూసి పైన స్క్రోల్ అవుతున్న నెంబర్స్కి కాల్ చేయండి. సో దాంతోపాటు మీతో పాటు ఇంకా మిగతా వాళ్ళకి కూడా షేర్ చేయొచ్చు. సో ఫినిషింగ్ చూడండి, వావ్ కదా. సో అలా ఉంటుంది. సో పైన స్క్రోల్ అవుతున్న నెంబర్స్కి మీరు కాల్ చేయొచ్చు, ఓకేనా. సో మీరు కూడా వేసుకొని మీరు కూడా వావ్ బాగుంది అన్నట్టు మాకు చెప్తే సో we are happy. దీనివల్ల ఏంటంటే టైం సేవ్ అవుతుంది, మనీ సేవ్ అవుతుంది. వాటర్ క్యూరింగ్కి వన్ వీక్ చేయాల్సిన అవసరం లేదు. జస్ట్ మీకు టూ టైమ్స్ మార్నింగ్ ఈవినింగ్ కొట్టేసి సరిపోతుంది. వావ్.